పునుగులు, వడలు. మిగిలిన ఉప్మాతో పునుగుల్లాగా ఆరు వడల్లాగా వేసుకోవచ్చు. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మిగిలిన ఉప్మాతో వడల్ని కానీ పునుగుల్లాగా కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఉదయం బ్రేక్ఫాస్ట్లో సన్నరవ్వ ఉప్మా ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసుల వాటర్ పోసి అన్ని వెజిటేబుల్స్ వేసి చేసుకుంటాము కదా. ఆ ఉప్మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో సరిగ్గా తినక మిగిలిందనుకోండి, ఇలా పునుగుల్లాగా వడల్లాగా చేసుకొని ఈవినింగ్ స్నాక్స్లోకి తినొచ్చు. పిల్లలు అప్పుడు ఇష్టంగా తింటారు. ఉదయం ఎప్పుడన్నా జ్యూస్ తాగినప్పుడు తక్కువ క్వాంటిటీ తిన్నప్పుడు మిగులుతుంది కదా, అప్పుడు ఇలా చేసి పెడితే ఈవినింగ్ టైంలో పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ వడలు బూరెలు పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. వడలు అయితే పెద్దలు కొంచెం ఇష్టంగా తింటారు, పునుగులు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది సగం క్వాంటిటీ కూడా తినలేదు, అలానే మిగిలిపోయింది. అన్ని వెజిటేబుల్స్ వేసి చేశాను ఉప్మాని. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసుల నీళ్లు పోసేసి ఇందులో 2 స్పూన్లంతా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లంతా బియ్యం పిండి వేసుకొని బాగా తినే సోడా కూడా వేస్తున్నాను చిటికెడు. అసలు నీళ్ళు చల్లకుండా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్మాలో ఉప్పు ఉంది కదా, ఈ పిండికి సరిపడా ఉప్పు వేస్తే సరిపోతుంది. కొంచెం పుదీనా వేసాను. ఉప్మాలో ఉన్న తేమతోటే కలిపేయాలి, మొత్తం పిండి కలిసే విధంగా. అసలు పైనంగా నీళ్ళు ఏం చల్లుకోవద్దు. ఇది మెత్తటి ఉప్మాతోటే వస్తాయి. ఇది సన్న రవ్వ, దీన్ని కొంతమంది సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్లో నూనె వేడి చేసుకున్నాను. అన్నీ కలిపిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో అద్దుకొని గారెల్ని బూరెల్ని వేసుకోవచ్చు. కొంతమంది వీటిని బోండాలు అంటారు, కొంతమంది పునుగులు అంటారు, బజ్జీలు అంటారు. చిన్న చిన్నగా రౌండ్గా చేసి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడు లోపల కూడా వేగుతుంది, పచ్చితనం అంతా పోయి టేస్ట్ వస్తుంది. అన్నీ వేసిన తర్వాత టర్న్ చేసుకోవాలి. అప్పుడు అన్ని వైపులా వేగుతుంది, లేకపోతే వేగకుండా ఒకవైపు అలా ఉంటుంది. వడల్లాగా చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ఫస్ట్ లడ్డులాగా చేసుకొని రెండు చేతులకి నీళ్ళని అద్దుకొని ఇలా అప్పలాగా ఒత్తేసి మధ్యలో హోల్ చేయాలి.
ఇంకో వైపు కూడా వచ్చిందో లేదో చూసేసి బాగా చేసుకోవాలి. ఇలా మనం చేతి మీద కాకుండా కవర్ పైన చేసుకోవచ్చు. కవర్ పైన, క్లాత్ పైన. క్లాత్ అయితే తడిపి చేసుకోవాలి. ఇలా చిన్న క్వాంటిటీగా చేస్తేనే పిల్లలు ఇష్టంగా తింటారు. పెద్ద క్వాంటిటీ వాటిలాగా చేస్తే పిల్లలు తినరు. పెద్దలాగా చేస్తే తొందరగా చేయడం అయిపోతుంది. కానీ చిన్నగా చేస్తే టేస్ట్ వస్తుంది, బజ్జీలు మంచిగా వేగుతాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నాకైతే చిన్నయే ఇష్టము. కొంతమందికి వడలే ఇష్టం ఉంటాయి కదా, అలా వడలాగా కూడా అందుకే చేసి చూపిస్తున్నాను. ఎప్పుడైనా మిగిలితే ఉప్మాని ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు వడల్లాగా చేసుకున్న వాటిని వేస్తున్నాము. మళ్ళీ వేడి చేసుకొని తినాలా పడేయాలా అని అనుకునే బదులు ఇలా చేస్తే ఉప్మా వేస్ట్ పోకుండా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్లోకి ఏమి పెట్టాలో పిల్లలకి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. డిఫరెంట్గా చేసుకొని తిన్నామనుకోండి ఇష్టంగా తింటారు. మూడు చేశాను, మిగతావి బూరెలానే చేశాను. చిన్నవి ఇష్టంగా తింటారు. ఇవి వేగడానికి కూడా టైం పడుతుంది. ఇప్పుడు వీటిని టర్న్ చేసుకుందాం కొంచెం వేగిన తర్వాత. నేను ఆల్రెడీ ఉప్మాలో అన్ని వెజిటేబుల్స్ వేసాను. టమాటా, ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, పోపు అన్నీ వేసాను. అవన్నీ పైకి కనిపిస్తున్నాయి చూడండి. పిండి కొంచెమే వేసుకున్నాం కదా, అందుకే అవన్నీ పైకి కనిపిస్తున్నాయి. అవి కూడా వేగిపోయాయి. అన్నీ తీసేసి పొయ్యి ఆఫ్ చేసుకుందాము. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఈ వడల్ని బూరెల్ని కచప్తో కానీ ఏదైనా రోటి పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇంట్లో ఉన్న మిరపళ్ళ పచ్చడి, నువ్వుల పొడి, కీరా, క్యారెట్, ఆయిల్ ఫుడ్తో పాటు ఆయిల్ ఫుడ్ తిన్నాక కీర క్యారెట్ తింటే మనకి డైజెషన్ బాగా అవుతుందనేసి పెట్టాను. కచ్చప్పు, మిరపళ్ళ పచ్చడి పొడి, ఇది టమాటా చారు, వీటితో అయినా తినొచ్చు. అందులో ఉప్పు కారం ఉంది, డైరెక్ట్ అలా అయినా తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.